మనసురాబాద్ గ్రామ కుమ్మర్ల తొలి బోనాల ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మన్సూరాబాద్ కుమ్మర్ల తొలి బోనాల జాతర ఆదివారం నాడు ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ జాతరకు ముఖ్య అతిథులుగా మన్సూరాబాద్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి, మాజీ కార్పొరేటర్ కొప్పుల విఠలరెడ్డి, కుమ్మరి రాష్ట్ర అధ్యక్షుడు నడుగుడి జయంతిరావు, ప్రధాన కార్యదర్శి మల్కాజ్గిరి దయానంద్, ట్యాంక్ బండ్ బోనాల కమిటీ చైర్మన్ ఎగిరిశెట్టి వీరయ్య, రాష్ట్ర కుమ్మరి సంఘం ప్రచార కార్యదర్శి నిమ్మలూరు శ్రీనివాస్, హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు నందగారి శ్రీనివాస్, గోల్కొండ బోనాల committee chairman Erinelli Shankar, LB Nagar zone కుమ్మరి సంఘం ప్రెసిడెంట్ దిగ్గుల ఉపేందర్, యాచారం మండల కుమ్మరి అధ్యక్షుడు ఆడాల గణేష్ పాల్గొని అమ్మవారికి బోనం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బిందె స్టీలు పాత్రల్లో బోనం చేస్తే అరిష్టమని, అలా కాకుండా మట్టి కుండలో బోనం చేస్తే అన్నింటా శ్రేష్టమని, అదే అమ్మవారికి ఎంతో ప్రియమని అన్నారు. గత 3 సంవత్సరాలుగా ఇదే విధంగా కుమ్మర్ల తొలి బోనాల జాతర ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి ఏటా కామ కుమ్మర్లు బోనం సమర్పించిన తర్వాత మిగతా కులస్తులు కూడా బోనాల పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారని తెలిపారు. ఇందులో భాగంగా మన్సూరాబాద్ కుమ్మరి సంక్షేమ భవన్ నుండి 51 బోనాలతో పోతురాజుల విన్యాసాలు, డప్పుల వాయిద్యాలతో ర్యాలీగా బయలుదేరి పోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పిస్తారని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు. గ్రామ దేవతల గుళ్ళలో కేవలం కుమ్మరి కులస్తులకు అర్చకులుగా నియమించాలని డిమాండ్ చేశారు. కుమ్మరి కులస్తుల అభివృద్ధికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం కుమ్మర్లకు చేయూత అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ సమితి చైర్మన్ నాంపల్లి హనుమంతరావు, వైస్ చైర్మన్లు నాంపల్లి మల్లేష్, నాంపల్లి వెంకటేష్, ప్రధాన కార్యదర్శి పులాయిల శంకర్, కోశాధికారి నాంపల్లి బాలరాజ్, సాంస్కృతిక కార్యదర్శి నాంపల్లి గణేష్, సహాయ కార్యదర్శి గుండాల నరసింహ, ఆర్గనైజింగ్ సెక్రటరీ నాంపల్లి వెంకటేష్, నాంపల్లి మహేష్, కుల బాంధవులు, కాలనీవాసులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కుమ్మరోళ్ళ బోనాల పండుగొచ్చరా పండుగొచ్చరా, అమ్మకు తొలి బోనమిచ్చే భాగ్యమొచ్చరా, అమ్మ తొలి బోనమెక్కించే భాగ్యమిచ్చెరా. దండాలమ్మ నీకు దండాలు, మా గ్రామ దేవతలకింక దండాలు, బోనాలమ్మ మీకు బోనాలు, మా కుమ్మరోళ్ళ మట్టి కుండల బోనాలు.
దండాలమ్మ మీకు దండాలు, మా గ్రామ దేవతలకింక దండాలు, బోనాలమ్మ మీకు బోనాలు, మా కుమ్మరుల్ల మట్టి కుండల బోనాలు.
దక్ష ప్రజాపతి వంశం సతీదేవి పూజితులం, శాలివాహన వారసూలం, మేము శాలివాహన వారసూలం. మట్టి తీసి కుండ చేసి కుండలోన నీళ్లు పట్టి దాహంబునే తీర్చినోలం, జనులకు నాగరికతనే నేర్పినోలం. వందనాలు వందనాలు శాలివాహన, నవీన యుగం స్థాపించి.
శక పురుషుడా, కమ్మనైన కవిత్వం అందించిన మా కుమ్మ.
ఈ యొక్క కార్యక్రమం మరి ఈరోజు సికింద్రాబాద్ బోనాల రోజు ఇక్కడ మన్సూరాబాద్లో బోనాల కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బోనం అనేది అమ్మవారికి ఎక్కించేది కుండలోపటినే. కుండల బోనం ఎక్కించాలి అన్నటువంటి దృక్పథంతో ఈ యొక్క బోనాల కార్యక్రమం చేయడం జరిగింది. ఇత్తడి కానీ రాగి ఇత్తడి వెండిలలో మనం బోనం ఎక్కించకూడదు. అమ్మవారికి బోనం అంటేనే కుండలు. అట్లాగే పర్యావరణ పరిరక్షణ కోసము మనం అందరం కూడా కుండనే వాడాలి, కుండలోనే వండుకొని తినాలి, కుండలోనే తిన్నట్లయితే మన ఆరోగ్యం బాగుంటుంది అన్నటువంటి ఒక మెసేజ్ని మొత్తం సమాజానికి ఇవ్వాలి. కేవలం కుమ్మర్లకే కాదు, మొత్తం సమాజానికి ఇవ్వాలని చెప్పి ఎప్పుడైతే కుండలో భోజనం చేసేవాళ్ళు, కుండలో వండుకొని తినేవాళ్ళు, అప్పుడు అందరూ ఆరోగ్యంగా ఉన్నారు, ఎవరు హాస్పిటల్ పోయేవాళ్ళు కాదు. కానీ ఈరోజు ఎప్పుడైతే కుండను వదిలిపెట్టిండ్రో అప్పుడు ఇంటింటికి హాస్పిటల్ అయిపోయింది, ఇంటి నిండా మందులు అయిపోయినాయి. కాబట్టి అందరూ కూడా పర్యావరణ పరిరక్షణ కోసం కుండని వాడాలని, కుండ యొక్క వాడకం పెంచి మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకొని ఈ మందుల ఖర్చులు లక్షల రూపాయలు కార్పొరేట్ హాస్పిటల్ కట్టే పనిని మనం పక్కన పెట్టాలని చెప్పి అందరినీ కోరుకుంటూ ఈ యొక్క ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘము మొత్తం గ్రామీణ స్థాయిని, మండల స్థాయి నుంచి టౌన్ స్థాయి వరకు నేషన్ మొత్తం స్టేట్ మొత్తము ఈ యొక్క సంఘం వ్యాపించి ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడనే కాకుండా కేవలం అన్ని గ్రామాలలో కూడా ఈ యొక్క బోనాల కార్యక్రమాన్ని కుమ్మర్లు నిర్వహిస్తున్నారు. మరి ఇప్పుడే కాదు, మనము మొదటి నుంచి కూడా హ్యాన్సియంట్ డేస్లో చూసినట్లయితే కూడా కుమ్మరులనే పోచమ్మ కానీ, మహంకాళి కానీ, కట్టపోచమ్మ మైసమ్మ కానీ ఈ దేవాలయాల్లో ఏదైతే పూజలు చేస్తున్నారో కుమ్మర్లే పూజారులుగా ఉండేవాళ్ళు, కుమ్మర్లే తొలి బోనం ఎక్కించేవాళ్ళు. ఇది గ్రామ గ్రామంలో అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ రోజు ఏమైపోతుందంటే దేవాలయాన్ని చిన్నగా కట్టి, చిన్నగా ఉన్నప్పుడు కుమ్మర్లు పూజారులు అయినరు, కొంచెం దేవాలయం పెద్ద కాగానే పంతులను పెట్టడం ఒక ఆనవాయితీ వస్తుంది. కాబట్టి నేను కుమ్మర్లతో అందరితో మనవి చేసేది ఏంటంటే, ఏ దేవాలయంలో అయితే మనం పూజారులుగా ఉన్నామో ఆ దేవాలయాన్ని డెవలప్ చేసి ఆ దేవాలయాన్ని కుమ్మర్లే పూజారులుగా ఉండడానికి అందరూ కూడా ప్రయత్నం చేయాలి అని చెప్పి ఒక దృక్పథంతో మీ అందరితో కూడా మాట్లాడుతున్నాం. మరి మన యొక్క కుమ్మర్ల యొక్క ఐక్యతను చాటాలి. ఏ కుమ్మరికి కూడా ఏ కులంతో కుమ్మరికి గొప్ప పేరు రాదు, మనుషులతో బట్టే కులానికి పేరు వస్తుంది. మనం మంచి పనులు చేసినాం, మన దాని గొప్ప వ్యక్తులు మన దగ్గర ఉన్నారనుకోండి, ఇలా మనం శాలివాహనుడు మావాడని చెప్పుకుంటున్నాం, కుమ్మరా అని చెప్తున్నాం. ఒకవేళ మనం కూడా అట్లా గొప్ప పనులు చేసి మంచి పనులు చేసి 10 మందికి ఉపయోగపడినటువంటి పనులు చేసినట్లయితే ఈ యొక్క కులానికి గౌరవం వస్తుంది. కాబట్టి అప్పుడు కులం అని చెప్పుకోవడానికి ముందుకు వస్తారు. కాబట్టి ఈ యొక్క కులాన్ని యొక్క ప్రచారం చేయడం కోసమే ఈ జెండా కండువాని మనం ప్రతి సామాన్యుని దగ్గరికి, మహిళా మనుల దగ్గరికి, అందరి దగ్గర కూడా తీసుకెళ్తున్నాం. మరి ఈ జెండా కండువాని మనం కాపాడుకోవాలి, ఈ జెండా కండువ యొక్క గౌరవాన్ని మనం కాపాడాలని చెప్పి మీ అందరితో కోరుకుంటూ మరొకసారి మనసురాబాద్ కుమ్మరి సంఘం వాళ్ళకి ఈ యొక్క బోనాల పండుగ నిర్వహిస్తున్నందుకు వాళ్ళకందరికీ అభినందనలు తెలియజేస్తూ రాష్ట్ర సంఘం తరపున మీ అందరికీ కూడా అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇదే విధంగా మనం కొనసాగించాలి. మనం చూసి ఇన్స్పైర్ అయ్యి ఇంకా పక్క వాళ్ళు కూడా మనం ఈ యొక్క బోనాల కార్యక్రమాన్ని చేయాలని కోరుకుంటూ మీ అందరినీ మనవి చేస్తున్నాం.
మొదటగా ఈ కుమ్మర్ల బోనాలనే స్థాపించి ఈ రోజున ఇంతింత వటుడై ఇంతింత అయినట్టు చాలా గర్వంగా ఉంది నాకు పెద్దగా అవుతుంటే. ముఖ్యంగా ఈ బోనాల జాతర చేసుకోవడానికి కారణం ఏంటంటే ఈ బోనాల జాతర అనేది కుమ్మర్ల బోనాల జాతర, కుమ్మర్ల ఆత్మగౌరవ బోనాల జాతరగా ముఖ్యంగా ప్రకటిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క ఆత్మగౌరవ పోరాటం కాబట్టి ఈ గుళ్ళల్లో ఏవైతే గ్రామ దేవతలు ఉంటారో అక్కడ ప్రతి గుళ్ళల్లో కుమ్మర్లనే పూజాలుగా ఉంచేటట్టుగా గవర్నమెంట్ జీవో తీసి ప్రతి కుమ్మరికి ఈ రోజున ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ మమ్మల్ని కాపాడవలసిందిగా గవర్నమెంట్ ముఖ్యంగా వేడుకునేది ఏంటంటే కుమ్మర్లను గ్రామ దేవతలు కుమ్మర్లనే పూజాలుగా నియమించాలని చెప్పి జీవో తీయాలి. ఈ యొక్క బోనాల జాతర యొక్క ముఖ్య ఎజెండా, డిమాండు, రిక్వెస్ట్ గవర్నమెంట్కి ఏదైనా అనుకున్నా గ్రామ దేవతల దగ్గర కుమ్మర్లనే పూజాలుగా నియమించాలి. ఆ విధంగా కుమ్మర్లకు గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు కల్పించవలసిందిగా మనం చేస్తాం. జై కుమ్మర.
నా పేరు మల్కాజ్గిరి రాయనాథ్, తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం ప్రధాన కార్యదర్శి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కుమ్మర్ల తొలి బోనాల జాతర గ్రామ గ్రామాన, మండలాలలో, అట్లే జిల్లాలలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఊర బోనం కానీ తొలి బోనం కానీ కుమ్మర్లు ఎక్కిస్తారు. ఆ విషయం మొత్తం సమాజానికి తెలుసు. అట్లాగే మన సంస్కృతిలో భాగం, మన ఆచరణలో భాగంగా మట్టి కుండ ద్వారానే గ్రామ దేవతలకు బోనం ఎక్కియడం అనేది ఆనవాయితీగా వస్తున్నది. అది కొనసాగించాలని ఈ రాగి బిందెలు, ఇత్తడి బిందెలు, స్టీల్ బిందెలతోని బోనం ఎక్కియొద్దని అమ్మవారికి అరిష్టం అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం పిలిపించింది. అందులో భాగంగానే ఇవాళ మనసురాబాద్ కుమ్మర సంఘము బాగా ఘనంగా నిర్మించినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇవాళ అన్నిటికీ అసలు నిజంగా కుండ అనేది మట్టి కుండల్లో మనం భోజనం చేసినప్పుడు ఏ రోగాలు లేవు, ఎటువంటి ఇంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ లేవు. ఇవాళ మొత్తం దేశంలో కార్పొరేట్ వ్యవస్థ మయమైపోయింది. ఎందుకంటే ఇవాళ స్టీల్ బిందెల, స్టీల్ పాత్రలలో, తర్వాత అల్యూమినియము, ఇత్తడి పాత్రల్లో ఇవాళ మనము వండుకొని తింటున్నాం కాబట్టి ఈ రోగాలు అనేది మనకు వస్తున్నాయి. ఆ రోగాలని అరికట్టాలంటే మట్టి పాత్రల్లోనే వండుకొని మట్టి కుండల్లో నీళ్లు తాగితే ఈ రోగాల బారిన మనం పడమని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం పిలుపునిస్తున్నది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ వృత్తిని ఆధునీకరించాలి. అట్లాగే ఈ వృత్తి అంతరించిపోయే దశలో ఉన్నది, వృత్తిని వృత్తి నైపుణ్యాన్ని బతికించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం కేంద్ర రాష్ట్రాల్లో విజ్ఞప్తి చేసింది. ఇవాళ ఎట్లాగైతే హరితహారంలో బడ్జెట్ కేటాయిస్తున్నారో, ఎందుకంటే హరితహారం అంటే ఆక్సిజన్ ఉంటే మనిషి బతాడు, అట్లాగే మన ఆరోగ్యంగా ఉంటేనే ఈ సమాజాన్ని మనం కొత్తగా నిర్మించగలుగుతాము. కాబట్టి మాకు కూడా బడ్జెట్లో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ కేటాయించాలని తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం డిమాండ్ చేస్తున్నది. రేపు రాబోయే రోజులలో మనము మనుషులు అంటే మనం చూస్తున్నాం ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో పక్షులు పశువులు అంతరించిపోతున్నాయి. మనము సాయంత్రం పూట పోతే పక్షులు ఇట్లా పోయేటివి గుంపులు గుంపులుగా అవి అంతరించిపోతున్నాయి. నెక్స్ట్ మనకే అది ఆ యొక్క దశ వస్తుంది. కాబట్టి ఈ మానవుని సమాజాన్ని జీవ వైద్యాన్ని కాపాడాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘము ప్రయత్నం చేసింది. కాబట్టి ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు, మీడియా మిత్రులు అందరూ కూడా కుండలోనే వండుకోవాలి, కుండ నీళ్ళే తాగాలి, ఆరోగ్యాన్ని రక్షించాలి. కాబట్టి మీరందరూ కూడా సహకరించి ఈ యొక్క ఉద్యమాన్ని లో భాగస్తులు కావాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం డిమాండ్ చేస్తుంది.
అదే రాష్ట్ర అధ్యక్షులు జయంతిరావు గారికి, అదే రాష్ట్ర నడికుడి ప్రధాన కార్యదర్శి మల్కన దయానంద్ గారికి మరియు ఈ వీరయ్య గారి మరియు మిగతా వాళ్ళ సభ్యులందరికీ, మన మనసురాబాద్ కమిటీకి సభ్యులందరూ ఈ యొక్క బోనాలు అందరూ కలిసి సహకరించి ఇంత పెద్ద ఎత్తున చేయగలుగుతున్నాం.
ప్రధాన కార్యదర్శి వీరయ్య.
ఇలానే ప్రతి సంవత్సరం కుమ్మర్లకు తొలి బోనంగా అందరూ సహకరించారు నాకు.